అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ సబ్బు నురగ, రచన పివి సునీల్ కుమార్ గారు. మరి కథలోకి వెళ్దామా? ప్రయాణానికి బట్టలు సర్దుకుంటున్న వర్ధనరావు టీవీలో వస్తున్న వార్తల వైపు యథాలాపంగా చూశాడు. అతడి కళ్ళు పెద్దవయ్యాయి. ఏదో క్రైమ్ కార్యక్రమం చూస్తున్నట్టుగా మొహం వెగటుగా పెట్టాడు. నిజానికి టీవీలో వచ్చే క్రైమ్ కార్యక్రమాల్లో క్రైమ్ కన్నా యాంకర్ల అరుపులే జుగుప్సాకరంగా ఉంటాయి. పూనకం వచ్చిన పోతురాజుల్లాగా ఊగిపోతూ ఉంటారు. అయితే వర్ధనరావుకి జుగుప్స కలిగించింది నేరగాళ్ళో వాళ్ళని మించిన వాగుడు వాళ్ళో కాదు. అవినీతికి వ్యతిరేకంగా మాట్లాడటం ఒక ఫ్యాషన్గా వర్ధిల్లుతోంది ఈరోజు. అది ఎంత ఫ్యాషన్గా మారిందంటే సల్మాన్ ఖాన్ బాడీగార్డు సినిమాకి ఒక లిప్స్టిక్ బ్యాచ్ వచ్చారు. నిన్ననే ఆ సినిమా మల్టీప్లెక్స్లో చూశాడు వర్ధనరావు. సుమారు ఒక 30 మంది ఉంటారు, పిల్ల మేక కలిపి. గ్రూప్ బుకింగ్ చేసుకొచ్చారులా ఉంది. వెంట ఒక ఫోటోగ్రాఫర్ని కూడా తెచ్చారు. సినిమా హాల్లోకి వెళ్లే ముందర బయట గేటు దగ్గరే ఖాదీ టోపీలు పంచుకుని అందరూ అవి పెట్టుకుని ఫోటోలు దిగారు. అప్పటికే we are against corruption అని రాసున్న టీషర్ట్లు వేసుకుని ఉన్నారు. ఆ ప్రకారంగా తమ దేశభక్తి చాటుకుని టోపీలతో సహా సినిమా చూశారు. ఆ ఫోటోలు మర్నాడు పేజీ 3లో వచ్చాయనుకోండి. ఆ ఫ్యాషన్ తప్పు తప్పు. దేశభక్తి షోని ఆర్గనైజ్ చేసింది ఒక మార్వాడి భార్య. ఆ మార్వాడి వర్ధన్ రావుకు తెలుసు. అతడికి హైదరాబాద్ నడిబొడ్డులో ఒక షాపింగ్ మాల్ ఉంది. దానికి తగిన పార్కింగ్ లేదు. అగ్ని ప్రమాదం జరిగితే లోపలున్న వాళ్ళు ప్రాణాలతో బయటపడే అవకాశం ఏమాత్రమూ లేదు. ఉన్న స్థలాన్నంతా ఇరికించి కట్టడాలతో నింపేయటంతో అతడు తీసుకున్న ప్లాన్ అప్రూవల్కి కట్టిన దానికి ఏమాత్రం సంబంధం లేదు. అంత పెద్ద భవనం నగరం నడిబొడ్డులో కడుతూ ఉంటే అన్ని శాఖలు గాంధారి పతిదేవుడి అవతారం ఎత్తి గుడ్డి గన్నయ్యలాగా ఊరుకున్నారు అంటే ఊరకనే కాదు, మార్వాడి ఎవరి వాటా వారికి ఇవ్వటంలో ఏమాత్రం తేడా రానివ్వడు. తన దగ్గర పనిచేసే వాళ్ళకి జీతాలు ఇవ్వటం మర్చిపోతాడు తప్ప అధికారుల ఆకలి మాత్రం మరవడు. అందుకే అతడి దగ్గర పనిచేసే వాళ్ళు మార్వాడిని అడ్డమైన బూతులు తిడుతుంటే అధికారులు మాత్రం మెచ్చుకుంటూ ఉంటారు. ఆ బిల్డింగ్కి పొసెషన్ క్లియరెన్స్ ఇచ్చే సమయానికి వర్ధన్రావు తనిఖీ చేసి రిపోర్ట్ ఇవ్వాల్సి వచ్చింది. వర్ధన్రావు కొత్తగా కార్పొరేషన్కి డెప్యుటేషన్ మీద వచ్చాడు. వర్ధన్రావు పూర్తిగా తనిఖీ చేసి మార్వాడి నిబంధనల ఉల్లంఘనకు పాల్పడలేదని తేల్చాడు. 1-2 నిబంధనలు పాటించకపోతే ఏమనాలి? అందువల్ల మార్వాడి పూర్తిగా గంప గుత్తున ఒక్క నిబంధనైనా పట్టించుకోలేదని, ప్రజాభద్రతకు ముప్పు ఉన్నందున ఆ భవనాన్ని నేలమట్టం చేయాలని నివేదికలో విన్నవించాడు వర్ధన్రావు. అలా నివేదిక రాస్తే ఎలా సాబ్, పిల్లలవాడిని మట్టి కొట్టుకుపోతానన్నాడు మార్వాడి. నువ్వు సరే, రేపు నీ షాపింగ్ మాల్లో ఏమైనా జరిగి 100 మందో 200 మందో చనిపోతే వాళ్ళ కుటుంబాలు కూడా మట్టి కొట్టుకుపోతాయి అన్నాడు వర్ధన్రావు.
దాదాపు మన సిటీలో ఉన్న ఏ షాపు కూడా నిబంధనల ప్రకారం లేదు సాబ్. ఏ షాప్కి పార్కింగ్ లేదు. అప్సెట్ ఏరియా వదిలి కట్టిన దాఖలా లేవు. వాళ్ళకి లేని రూల్స్ నాకెందుకు సాబ్? వాళ్ళ సంగతి నాకు తెలియదు సేటు. నేను నా ఉద్యోగం మాత్రమే చేయగలను. మిగతా వాళ్ళ ఉద్యోగాలు ఎలా చేయాలో తీశారో నేను తీర్పు చెప్పలేను. నీ షాపింగ్ మాల్ వల్ల ప్రజల ప్రాణాలకు ప్రమాదం, నిబంధనలు పాటించలేదు, అంతవరకే నేను మాట్లాడగలను అన్నాడు వర్ధన్రావు. చావు రాసి పెట్టుంటే ఎక్కడన్నా వస్తుంది సాబ్. నేను నిబంధనల ప్రకారం కడితే ఎవరూ చావరని గ్యారంటీ ఉందా? అయినా జనం రోజు ఏదో రకంగా చస్తూనే ఉంటారు కదా సాబ్ అన్నాడు మార్వాడి. అతడి నిబంధనల ఉల్లంఘన కంటే అతడు సమర్థించుకున్న తీరే కిరాతకంగా ఉందనిపించింది వర్ధన్రావుకి. వర్ధన్రావు తన నివేదిక మార్చలేదు. అతడికి డబ్బు ఆశ చూపటం అనవసరమని మార్వాడికి తెలుసు. అందుకే అతడు పై లెవెల్లో ఆపరేట్ చేశాడు. ఫలితంగా వర్ధన్రావు డిప్యూటేషన్ రద్దయింది. అతడు తన మాతృ సంస్థకు వెళ్ళిపోవటం, మార్వాడి మరో నెలలో అతడి రిపోర్ట్ను మాయం చేయించి కొత్త అధికారి సాయంతో తన షాపింగ్ మాల్కి క్లియరెన్స్ తెచ్చుకోవటం జరిగిపోయింది. అంత ఘనత వహించిన మార్వాడి అతడి భార్య కుటుంబం తలపెట్టిన బృహత్ కార్యక్రమం చూసేసరికి వర్ధన్రావుకి నవ్వు ఆగలేదు. వర్ధన్రావును అక్కడ చూసిన మార్వాడి కొంచెం ఇబ్బంది పడ్డాడు. ఏం సేటు, అవినీతి వ్యతిరేక కార్యక్రమం అంటే బహుశా ఇక మీదట మీ వ్యాపారులంతా ఇష్టం వచ్చినట్టు రూల్స్ పట్టించుకోకపోయినా, పన్నులు ఎగ్గొట్టినా ఇదేమిటి అని ఎవడో అడగకుండా మీ లూటీకి పర్మిషన్ ఇచ్చే రామరాజ్యం అనుకుంటా. మీ దగ్గర డబ్బు తీసుకోకుండా ఊరికినే మీ దోపిడీని, లఫంగి పనులని సహించే అధికార వ్యవస్థ సృష్టి కోసం మీరు చేస్తున్న ప్రయత్నం చాలా బాగుంది అన్నాడు వర్ధన్రావు నవ్వుతూనే. లేదు సాబ్, అధికారుల డబ్బు తీసుకోకపోతే మేము రూల్స్ పాటించాల్సిందే కదా సాబ్. ఇప్పుడు అవకాశం ఉంది కదా అని వాడుకుంటున్నాం, లేకపోతే ఎందుకు రూల్స్ పాటించం సాబ్ అన్నాడు. ఏ అధికారైనా నిన్ను బలవంత పెట్టాడటోయ్, నువ్వు రూల్స్ అతిక్రమించు, అలా చేసినందుకు నాకు డబ్బు ఇవ్వు, లేకపోతే నిన్ను చంపుతాను అని. నువ్వు కోట్లల్లో లాభం కొట్టుకుని జనాల ప్రాణాలు రిస్కులో పెట్టి ఆ మీదట ఆ నెపం అధికారుల మీద ఎందుకు పెట్టడం? ఆ అవినీతి నిరోధం ఏదో నీ దగ్గరే ఎందుకు మొదలెట్టకూడదు? ఈ రోజు నుంచి నువ్వు ఒక్క రూల్ కూడా మేరకు అన్నీ పాటించు, సరేనా అన్నాడు వర్ధన్రావు. తప్పకుండా సార్ అన్నాడు మార్వాడి. కానీ అతడు వాలకం చూస్తే అతడికే నమ్మకం లేనట్టుంది. సినిమాకి టైం అవుతుంది పదండి అని భార్య హెచ్చరించడంతో మార్వాడిని వదిలి సినిమా హాల్లోకి నడిచాడు వర్ధన్రావు. మార్వాడి భార్యకు విషయం పూర్తిగా అర్థం కాకపోయినా మొగుడిని అతడు ఎవడో ఉతికేశాడని మాత్రం అర్థమైంది. అధికారి కదా, అవినీతికి మనం వ్యతిరేకం అనేసరికి జడుచుకున్నట్టున్నాడు అంది మొగుణ్ణి సముదాయించేదానికి. వాడు డబ్బులు తినడు, ఒట్టి చవట పెయ్యమ్మ, పైగా మనల్ని ట్యాక్సులు కట్టమని అన్ని రూల్స్ ప్రకారమే పోవాలని వాగుతున్నాడు అన్నాడు మార్వాడి.
మనం ఎలా చేయాలో అదే చేస్తాం. మనకు న్యాయం అనిపిస్తే ట్యాక్స్ కడతాం. మనం కష్టపడి సంపాదించింది అడగడానికి ప్రభుత్వానికి ఎక్కడ హక్కు ఉంది? మనం ట్యాక్స్ కట్టకపోతే అది పట్టుకుని మన దగ్గర లంచాలు గుంజటమే తప్పు. మనం ట్యాక్స్ ఎగ్గొట్టడం కాదు అని రూలింగ్ ఇచ్చింది మార్వాడమ్మ. ఇప్పుడు టీవీలో మాట్లాడుతున్నవాడు ఆ రోజు తనను మున్సిపల్ శాఖ నుంచి తన శాఖకు పంపేసిన కమిషనరు. ఆయన రాజీనామా చేసి అవినీతి వ్యతిరేక ఉద్యమాన్ని నడుపుతున్నాడు. ఇక భగవంతుడు అందరికీ అన్నీ ఇవ్వడు, ఇచ్చిందాంతో తృప్తి పట్టమే మంచిది అనుకున్నాడు. తనకు మిగిలినవేమిటా అని చూసుకుంటే నాకు అవి కావాలి ఇవి కావాలని సనగని భార్య, చక్కగా చదువుకుంటున్న పిల్లలు కనపడ్డారు. వర్ధన్ రావు నిజాయితీతో విసిగిపోయిన అధికారులు, నాయకులు అతన్ని ఎప్పుడూ లూప్ లైన్గా పిలువబడే నాన్ ఫోకల్ పోస్టింగుల్లోనే ఉంచడంతో అతడికి కావాల్సినంత సమయం తన కుటుంబంతో గడపడానికి దొరికింది. తల్లి తండ్రి ఇద్దరూ పట్టించుకోవడంతో పిల్లలు బాగా చదువుకుంటున్నారు. వాళ్ళకి క్రమశిక్షణ అబ్బింది. ఇంతవరకు బాగానే ఉన్నా ఒక్కోసారి అతనికి బాధగా అనిపించేది. ఎందుకంటే అతడితో పాటు అప్రాధాన్య పోస్టుల్లో ఉండేవాళ్ళు కూడా వర్ధన్ రావు లాగా బడుగు బలహీన వర్గాలకు చెందిన వాళ్ళై ఉండేవాళ్ళు. వర్ధన్ రావు నిజాయితీకి పట్టం కట్టడానికి అతడి కులానికి చెందిన వాళ్ళెవరూ పత్రికా యజమానులుగా కానీ ఛానల్ యజమానులుగా కానీ లేరు. అతడి కులానికి మళ్ళీ ఆ కులంలోని రాజకీయ నాయకులు కూడా బలహీనంగానే ఉంటారు. వాళ్ళ మాట చెల్లుబాటు కాదు ప్రభుత్వంలో. అందువల్లే ప్రభుత్వ ఉద్యోగి ఎక్కడ పోస్ట్ చేస్తే అక్కడికి వెళ్ళాలి అన్న సూత్రం అతడి విషయంలో మాత్రం అమలు చేసి వర్ధన్ రావును విసిరి విసిరి కొడుతున్నారు. ఇక మిగిలిన బడుగులు ఏదో చిన్న తప్పు చేసి దొరికితే వాళ్ళ మీద ఒక ముద్ర వేసి పక్కకు నెట్టేశారు. పత్రికలు, ఛానల్స్, అధికారులు, నాయకులు అంతా కూడబలుక్కుని బక్కోడు తప్పు చేస్తే వాడిని తప్పుడోడు అంటారు. అంతకు 1,00,000 రెట్లు తప్పులు సర్వీస్ మొత్తం చేస్తున్నా మీరు వాళ్ళని కాయటానికి పెద్ద కులాల పెద్దలు ఉంటే ఉన్నతాధికారులు, ఛానళ్ళు, పత్రికలు, నాయకులు ఇలా ఆ కులానికి చెందిన వాళ్ళంతా ఏమవుతారు? పెద్ద కులం వాడు ఎంత తప్పుడు నా కొడుకైనా సరే వాడికి ఏదో సుగుణం అంటగట్టి వాడిని కాపాడుకుంటారు. ఇంత చేస్తే అంత అంటారు. ఒకదాని తర్వాత ఒకటి మంచి పోస్టులు వస్తూ ఉంటాయి. వాడి ఆదాయం కూడా పెరుగుతూ ఉంటుంది. ఓసారి ఈ విషయమే వర్ధన్ రావు తన స్నేహితుడితో అంటే అతడు అన్నాడు, మా కులాలకి కొద్ది గొప్ప ఆస్తులు ముందు నుంచే ఉంటాయి. మేము సంపాదించింది ఆ ఆస్తుల వల్ల వచ్చే ఆదాయంలో కలిసిపోతుంది. అందుకే మేము దొరకం. మీకు పాపం ముందు నుంచి ఏమీ ఉండకపోవటంతో మీ దగ్గర రూపాయి కూడా కోటి రూపాయలాగా కనపడుతుంది. మేము కోటి నొక్కేసినా రూపాయి కూడా కనపడదు అని. ఇంతేకాదు, రేపు లోక్పాల్ వచ్చినా జరగబోయేది ఇదే. మెత్తని వాళ్ళని, నోరు లేని వాళ్ళని తన్నటమే మన దేశంలో నీతి. ఇప్పటికే సిబిఐ, ఏసీబీ వాళ్ళు పెట్టే కేసుల్లో 100కి 90 మీ మీదే. రేపు లోక్పాల్ కూడా ఇంకెవడైనా బడుగు మిగిలుంటే వాళ్ళను కూడా ఏరేస్తుంది అని ముక్తాయించాడు. ఇప్పుడు తను కూడా ఇలా పక్కన ఉండడం వల్ల తనను కూడా అవినీతిపరుడని అనుకుంటారా అన్న అనుమానం అప్పుడప్పుడు వర్ధన్ రావుని పీడిస్తూ ఉంటుంది.
ఇక గెస్ట్ హౌస్లో దిగాడు వర్ధన్ రావు. రైలు దిగేసరికి స్థానిక ఆఫీస్ వాళ్ళు జీపు తీసుకొచ్చారు. దానిలో అతిథి గృహం చేరేసరికి వేడి వేడి టీ సిద్ధం చేసి తెచ్చాడు వాచ్మెన్ గౌరయ్య. ఆ చిన్న పట్టణంలో ఉన్నది ఆ ఒక్కటి అతిథి గృహం కావటంతో ఏ శాఖ అధికారులు అక్కడికొచ్చినా అక్కడే దిగుతారు. వాళ్ళకి కావలసిన వంట వార్పు అన్నీ చూసుకుంటారు గౌరయ్య. అక్కడ పేరుకు 2 హోటళ్లున్నా ఆ హోటళ్లలో తిండి తినాలంటే దాన్ని అరాయించుకునే శక్తి ఉండాలి. మామూలు వాళ్ళకి రెండో పూటకు విరోచనాలు గండి కొట్టేయటం ఖాయం. అందుకే గౌరయ్యకు కావలసిన సరుకులో డబ్బులో ఇస్తే అతడే ఇంత వండి పెడుతూ ఉంటాడు. మార్వాడి వల్ల కలిగిన కల్లోలం నుంచి బయటపడ్డాడు వర్ధన్రావు ఆ మారుమూల ప్రశాంతంగా ఉండే చోటికి రావటం వల్ల. బాత్రూంకి వెళ్ళి తను తెచ్చుకున్న కిట్టులోంచి బ్రష్ పేస్టు తీసుకుని దంతధావనం కానిచ్చాడు. తాను తెచ్చుకున్న షేవింగ్ సామాగ్రితో గడ్డం గీసుకున్నాడు. తన వెంట తెచ్చుకున్న మైసూర్ శాండిల్ సబ్బు బిళ్లతో స్నానం ముగించాడు. బాత్రూంలో కొత్త మైసూర్ శాండిల్ సబ్బుంది. తమ డిపార్ట్మెంట్ వాళ్ళు పెట్టింది. అయినా తను ముట్టుకోలేదు. అతడు చాలాసార్లు టూరు మీద ఆ మారుమూల అతిథి గృహానికి రావటం, వచ్చినప్పుడల్లా కొత్త సబ్బు బిళ్ళను చూడటం, తన సబ్బుతోనే స్నానం చేయటం మామూలైపోయింది. అతడు కేవలం నిజాయితీగా ఉంటే సరిపోదు, ఉన్నట్టు కనపడాలి కూడా. లేకపోతే ఎక్కడ ఈ వర్ధన్ రావు గాడు సబ్బుకు కూడా కక్కుర్తి పడతాడని అనుకుంటారో అని భయం అతగాడికి. చాలామంది అధికారులు తాము వెళ్ళిన చోట కొత్త బ్రష్, పేస్టు, షేవింగ్ కిట్, సబ్బుతో పాటు కొత్త టవల్ కూడా లేకపోతే ఊరుకోరు. అది తమకు అవమానంగా భావిస్తారు. అంతగా అయితే కింద వాళ్ళు బ్రష్ తెచ్చే వరకు పళ్ళు తోముకోకుండా పిచ్చి మొహంతో అయినా ఉంటారు కానీ సొంత బ్రష్ నాలిక బద్దలు మాత్రం వాడరు. ఇక భోజనంలో 2 నీచు కూరలు అయినా లేకపోతే కిందవాడికి బాగా ఒళ్ళు బలిసిందని, తమను లెక్క చేయని తనం హెచ్చు మీరి క్రమశిక్షణ అనేది ఆవిరైపోయిందని ఖరారు చేసుకుంటారు. ఒకవేళ సాయంత్రం కానీ మందు ముక్క ఏర్పాటు కాలేదో అదేదో కలియుగం అంతం సమీపించినంతటి విపత్తుగా ఎంచుతారు. వర్ధన్రావు వాళ్ళు ఏం పెడితే అది తింటాడు. కాకపోతే తిన్నదానికి డబ్బు ఇవ్వటం వాళ్ళని అవమానించడమే కాబట్టి ఆ పనికి పూనుకోడు. కాకపోతే ప్రయాణంలో ఒక భోజనం చేసే అవకాశం ఉంటే ఆ మేరకే కింద వాళ్ళకి ఆ శ్రమ ఇవ్వకుండా ఉంటాడు. అయితే తను పడుతున్నది ఎంత వృధాశ్రమో అతడికి ఆ రోజు తెలిసింది. ఇక అతడు అల్పాహారానికి ఇంకా చాలా సమయం ఉండడంతో మరో టీ పట్టుకొచ్చాడు గౌరయ్య. వర్ధన్రావు టీ తాగుతూ ఉండగా బాత్రూంకి వెళ్ళి అతడు కొత్త సబ్బు సీలు కూడా తీయకపోవటం చూసి నిట్టూరుస్తూ వచ్చాడు. ఏం గౌరయ్య, నీ మనవరాలు బాగా చదువుతుందా అని కుశలం అడిగాడు వర్ధన్రావు. గౌరయ్యకో మనవరాలుంది. ఆమె స్కూల్లో ఎప్పుడూ ఫస్ట్ వస్తుందని ఎప్పుడో మాటల్లో చెప్పాడు గౌరయ్య. బాగానే చదువుతుంది బాబు అని కొంచెం ఆగి, తమరు ఏమనుకోనంటే ఓ మాట అడుగుతాను బాబు అన్నాడు. నా దగ్గర దాచుకోవాల్సిన విషయాలు ఏముండవు, అడుగు. తమరు సత్యకాలం మనిషి అని, చాలా నిజాయితీ గల ఆఫీసర్ అని పెద్ద పేరుంది బాబుగారు. తమరి గురించి తెలియంది ఎవరికి?
పోన్లేరా బాబు, ఎవడికి పట్టిన నా నిజాయితీ గురించి కనీసం నీకైనా పట్టింది అనుకున్నాడు వర్ధన్ రావు. బడుగుల్లో నిజాయితీగా ఉన్న వెధవ గురించి ఎవరూ మాట్లాడరు. అంతేకాదు, అతడు సాధించిన విజయాలు, ప్రతిభ గురించి కూడా ఎవరూ మాట్లాడరు. అసలు అదొక విషయం కాదన్నట్టు, అదేమీ పెద్దగా చెప్పుకోదగ్గ విషయం కాదన్నట్టు అంటారు. దీన్నే కాన్స్పిరసీ ఆఫ్ సైలెన్స్ అంటాడు అంబేద్కర్. అంటే నిశ్శబ్దపు కుట్ర అన్నమాట. దీనికి పరాకాష్ట ఏమిటంటే, ఎప్పుడూ ఆంగ్ల రచయితల మోచేతి నీళ్లు తాగుతూ సొంతంగా ఒక్క నవలైనా రాశాడో లేదో అనే అనుమానం ఉన్న ఒక ప్లేగియారిస్ట్ నీచపు రచయిత కూడా మన రాజ్యాంగం పైన, అది రాసిన మేధావి పైన కామెంట్లు చేసే ధైర్యం చేయటం. చెప్పు గౌరయ్య అన్నాడు వర్ధన్ రావు. బాబు, తమరు గెస్ట్ హౌస్ సబ్బు వాడరు, ఎందుకో తెలుసుకోవచ్చా? దీనిలో ఏముంది గౌరయ్య, నా కిట్టు నేను తెచ్చుకుంటాను, కింద వాళ్ళతో డబ్బు ఎందుకు ఖర్చు పెట్టించడం అని. నా గురించి ఎవరూ తప్పుగా మాట్లాడుకోకూడదనే ఆలోచన నాది అన్నాడు. ఇందులో వాళ్ళు ఖర్చు పెట్టేదేముంది బాబు, తమరు కట్టే రూమ్ కిరాయిలోనే సబ్బు, పళ్ళపొడి లాంటి వాటికి ప్రతిసారి 25 రూపాయలు మినహాయించుకుంటాం. అదిగాక ఇక్కడికి ఏ డిపార్ట్మెంట్ ఆఫీసర్ వచ్చినా కిందోళ్ళకి పండగే. ఆయన ఖర్చులకని చెప్పి ఊరి మీద పడి ఆ డిపార్ట్మెంట్తో పని ఉన్న వాళ్ళందరి దగ్గర ఓలి గుంజినట్టు గుంజుతారు పైసలు. తమరి వల్ల వాళ్ళకి లాభమే కానీ నట్టం లేదు అన్నాడు గౌరయ్య. అంతవరకు వర్ధన్ రావుకు తెలియని పరిపాలన రహస్యాలు చెప్తూ, సరే, నా దృష్టికి ఏమైనా వస్తే యాక్షన్ తీసుకుంటాను, అయినా మిగతా వారిని వదిలిపెట్టి సబ్బు మీద పడ్డావు, ఏంటి విశేషం అని అడిగాడు. ఏం లేదు బాబు, నా మనవరాలకి ఈ వాసన సబ్బు అంటే శానా ఇష్టం. ఇది బాగా చదువుకుని మంచి మార్కులు తెచ్చుకుందంటే దానికి ఈ సబ్బు కూడా సగం కారణమే. నీకు మార్కులు తగ్గినంత వరకు ఈ సబ్బు నీదే అని చెప్పాను, అది బాగా చదువుతుందండి. మా ఇంట్లో ఎవరూ ఇంత ఖరీదైన సబ్బు వాడరు చెప్పాడు గౌరయ్య. అంత ఖరీదు పెట్టి సబ్బు కొంటావా? లేదు బాబా, మీలాంటి మహారాజులు ఓ పాలి వాడి వదిలిన సబ్బునే మళ్ళీ కాగితంలో అట్టి పట్టుకెళ్తాం. తమరు అసలు సబ్బే తీరు. నా పైన సూపర్వైజర్ కూడా కొత్త సబ్బు అయితే పట్టుకుపోతాడు. లేదంటే ఈ సబ్బు తమ పేర కరుసు రాసుకుని ఇంకో ఆఫీసర్కి బాబుకు వాడతాడు. అందుకే బాబు తమరు వాడకున్నా పర్వాలేదు, కాగితం సింపు వదలండి, తమరు కట్టిన డబ్బులే కదా అన్నాడు గౌరయ్య. అలాగే అన్నాడు వర్ధన్ రావు. ఈ రకంగా అయినా గౌరయ్యకు సాయం చేసినట్టుంటుంది అని, అవినీతిని కనీసం సబ్బు స్థాయిలో అయినా తగ్గించుకున్నట్టుంటుంది అనుకుని టీ తాగి బాత్రూమ్కి వెళ్ళినప్పుడు సబ్బు కవర్ ఓపెన్ చేసి టాప్ కింద నీళ్లు తిప్పాడు. ట్యాప్ కింద గలగలా వచ్చింది నురగ. కేవలం సబ్బు వరకు అవినీతిని ఆపేస్తే సరిపోతుందా? ఊళ్ళో వాళ్ళ దగ్గర నీళ్లు వీళ్ళు వసూలు చేసే వసూళ్ళు ఎప్పుడు ఆగుతాయి? అసలు అధికారులకి నాయకులకి డబ్బులు ఇవ్వాల్సినంత తప్పు చేయకూడదన్న స్పృహ అందరికీ వచ్చినప్పుడు కదా. అసలు మొత్తం సమాజం ఆలోచన ఆచరణ తప్పుదోవలో ఉన్నప్పుడు దాన్ని సరిచేసుకోకుండా పై పై మెరుగులు, పైపూత మార్పులు, అల్లాటప్ప బిల్లులు, వాటి కోసం ఆర్భాటపు ఉద్యమాలు ఎవరి కోసం? అవన్నీ సబ్బునురగలే. ఎందరో మహాత్ములు పుట్టారు, గిట్టారు, కానీ అంటరాని వారు అలాగే ఉండిపోయారు అన్నాడు అంబేద్కర్.
అసలు సమాజాన్ని మార్చలేని మహాత్ములు పుట్టనేలా గిట్టనేలా, వారు పుడతారు వెళ్తారు, కానీ సమాజం అలాగే ఉండిపోతుంది. సబ్బు నురగ మహాత్ములు వీళ్ళంతా. ఈ కథ 2011లో ప్రచురితమైంది. ఇంతటితో సమాప్తం. Thank you.